మీ అందరికీ నమస్కారం. యాక్చువల్గా నేను రాజకీయాలకి చాలా కొత్త, మేబీ ఒక నలభై రోజులైందో ముప్పై ఐదు రోజులైందో నేను వచ్చి, కానీ నేను చెప్తా ఉన్నాను, ప్రతి దగ్గర రాజకీయ నాయకులంటే ప్రజల్లో మమేకమై సేవ చేసి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే వాళ్ళే నిజమైన నాయకులు అని. అలాగా ఇప్పటికి నేను ఆల్మోస్ట్ యాభై పంచాయతీల పైన తిరిగాను, కానీ ఇలాంటి ఒక నాయకుడిని నేను చూడలేదు. ఎందుకంటే అన్న ఏం చెప్తున్నారంటే, మీ సమస్యలు మీకన్నా ఎక్కువ నాకు తెలుసు, మీకేం కావాలో నాకు తెలుసు అని చెప్తున్నారు. అంటే ఆయన పరిపక్వ రాజకీయ నాయకుడే నా అర్థం. ఎవరైతే ఈ గ్రామంలో మీలోకొచ్చి మిమ్మల్ని గురించి కనుక్కొని సమస్యలన్నీ తెలుసుకొని మీ సమస్య నాకు తెలుసు అంటారో ఆయన నిజమైన రాజకీయ నాయకులు. అన్న నాకు ఇన్స్పిరేషను. నేను ప్రతిరోజు ఏం చెప్తున్నానో ఆయన అది చేసి చూపిస్తున్నాడు. మీ అందరి మధ్య ఇంత అభిమానం పొందిన ఆయనకి నా నాకు ఆయన నాకు అండగా ఉండడం నాకెంతో బలంగా ఉంది. అదేవిధంగా మీకందరికీ చెప్తున్నాను, మీ ఊర్లో సమస్యలు ఆయనకే తెలుసు అని చెప్పారు, చేయించుకోవడం కూడా ఆయనకే తెలుస్తుంది. కాబట్టి ఏ ఒక్క సమస్య నేను మీకు ఏమున్నా డ్రైనేజీలు కానీ సీసీ మీకు అందరికీ తెలుసు, chandrababunaidu గారు అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం అని, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఆయన మనకి ఎన్నో పథకాలు ఇచ్చున్నాడు. ఇప్పుడు మీరు ఇంకొకటి కూడా ఒక అపోహ ఉంది, వాలంటరీ వ్యవస్థని తీసేస్తే మాకు ఇంటి దగ్గరికి ఎవరు పెన్షన్లు తెచ్చిస్తారు, ఇంతకుముందు అయితే వాళ్ళు తెచ్చిచ్చేవాళ్ళని. అది అబద్ధం, అది తీయట్లేదు. వాలంటీర్లు అలాగే ఉంటారు. వాళ్ళ పడ్డ కష్టానికి ఐదు వేలు సరిపోదని మనం పదివేలు జీతం ఇస్తున్నాం వాళ్ళకి. వాళ్ళు మీకు మునపటి కన్నా ఇంకా బాగా పనిచేస్తారు, ఇంకా బాగా మీ దగ్గరకు వస్తారు. వాళ్ళు ఏమేమైతే ఇప్పుడు మీకు ఇంటికి తెచ్చిస్తున్నారో, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఉన్న పథకాలన్నీ మీకు ఇంటికి తెచ్చిస్తారు. కాబట్టి అందరూ ఆలోచించి తెలుగుదేశంకి, మీకు అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. ఇప్పుడు ఎంతో మంది ఇక్కడ తాంబూలం కూడా ఇచ్చారు, ప్రతి ఊర్లో అలాగే ఇస్తున్నారు. నన్ను ఆడపడుచుగా మీరందరూ ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా vemireddyprabhakarreddy గారు మీకు అందరికీ సుపరిచితులే. ఆయన మీకు ఆల్రెడీ వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చున్నారు మీ ఊర్లో. కాబట్టి అందరూ తప్పకుండా రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని, chandrababunaidu గారిని ముఖ్యమంత్రిగా మనం చేసుకుంటే మీ గ్రామంలో అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క సంక్షేమము జరుగుతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం చేసుకోండి. మీరందరూ మీరే ఈ యువకులు, ఈ మహిళలు, ఈ సోదరులు, వీళ్ళందరూ నా బలం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ వెనకుండి నన్ను ముందుకు నడిపిస్తే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ముందుండి మిమ్మల్ని అందరినీ అభివృద్ధి పదంలో నా వెనక నడిపించుకుంటానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.